చంద్రబాబు నాయుడుకి ఒక పెద్ద కోపం వచ్చింది. ఏంటంటే మోడీ ఆంధ్రాకు వచ్చారు, రాజకీయం చేశారు, సభలు పెట్టారు, కానీ జగన్ గురించి ఏం మాట్లాడలేదని. ఇంకొక విషయం మాత్రం టాక్టికల్గా పక్కన పెట్టారు, అది పవన్ గురించి కూడా ఏం మాట్లాడలేదు. ఇదే రాజకీయం. ప్రతిపక్షాల గురించి మాట్లాడుకుంటే ఎందుకు కూర్చుంటారు? అధికార పక్షాన్నే మాట్లాడతారు. తప్పుల్ని ఎవరిని ఎత్తి చూపెడతారు? అధికార పక్షాన్ని ఎత్తి చూపెడతారు. ప్రతిపక్షం తప్పులు ఎత్తి చూపెట్టడానికి ఏముంటుంది అందులో? వాళ్ళు పోరాడేది ప్రభుత్వం మీద. ఇప్పుడు ఇక్కడ ప్రతిపక్షంలో ఉండేటువంటిది బీజేపీ కూడా. పవన్ని గురించి, జగన్ గురించి, ఇద్దరి గురించి కూడా కామెంట్ చేయలేదు. మళ్ళీ ఇక్కడ ఓ మినహాయింపించి టాక్టికల్గా పవన్ అంశాన్ని ప్రస్తావించకుండా ఉండటం. ఇక్కడ ప్రధానంగా మోడీ వచ్చి చెప్పుకుంది ఏంటి, తను చేసినటువంటి కార్యక్రమాలు చెప్పుకుంటూ, రెండో పక్కన ప్రభుత్వం ఇక్కడ ఎట్లా పరిపాలించారు, అవినీతితో ఎలా తయారైపోయింది, కేంద్రం ఇస్తూ ఉంటే ఆ డబ్బుల్ని ఎలా డీవియేట్ చేస్తున్నారు, ఆ డీవియేట్ చేయడానికి కారణం ఏంటి, ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలకి యూటర్న్లు తీసుకుంటూ నిర్ణయాలు తీసుకునేటువంటి చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వ పథకాలకి తన స్టాంప్ వేసుకుంటున్నారు, అందుకని స్టాంప్ బాబు, యూటర్న్ బాబు అంటూ చంద్రబాబుని తీవ్ర స్థాయిలో విమర్శించారు. తాను చేసింది చెప్పుకున్నారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు దాన్ని కవర్ చేయాలంటే జగన్ ఏమనలేదు చూసారా, వీళ్ళిద్దరి మధ్యన బంధం. పవన్ని ఏమనలేదు, కమ్యూనిస్టుల్ని ఏమనలేదు, ఇతరత్ర ఏ పార్టీని, కాంగ్రెస్ను కూడా ఏమనలేదు. కాబట్టి కాంగ్రెస్తో కూడా లోపాయికారి అవగాహన ఉన్నట్టేనా? మరి మన మిత్రపక్షం కదా, మనం ఏమన్నా రాహుల్ గాంధీని అంటున్నామా, మనం ఏమన్నా సోనియా గాంధీని అంటున్నామా? వాళ్ళిద్దరూ చేసిన దానివల్ల కాదా రాష్ట్రానికి ఇప్పుడు మనం చెప్పేటువంటి అన్యాయాలు జరిగింది, అక్రమాలు, మరి వీళ్ళతో పోతుందంటే అబ్బెబ్బెబ్బే అట్లా అనడానికి వీల్లేదు. అంటే కన్వీనియంట్ పాలిటిక్స్ వేరు, కన్ఫ్యూజింగ్ పాలిటిక్స్ వేరు. ఇప్పుడు కన్వీనియంట్గా కన్ఫ్యూజ్ చేసేటువంటి పాలిటిక్స్కి పరాకాష్ట అసలు విషయాన్ని డైవర్ట్ చేసేసి పరోక్షంగా వేరే వైపుకి డైవర్ట్ చేయడం. అందులో భాగంగా జరిగినటువంటిదే ఓవైపున చంద్రబాబు దగ్గర నుండి కింద స్థాయిలో ఉన్నటువంటి సాధారణ కార్యకర్త వరకు అదే విమర్శల్ని ఓ పక్కన సోషల్ మీడియాలో, ఓ పక్కన మెయిన్ మీడియాలో ఫోకస్ చేస్తున్నటువంటి వేళ మోడీ పర్యటనలో తెలంగాణలో వచ్చినప్పుడు ఇక్కడ చంద్రబాబుని ఏమనలా, లేకపోతే ఎల్ రమణ గురించి ఏమనలేదు, ఇంకోవైపున కమ్యూనిస్టులకు సంబంధించినటువంటి నేతలను కూడా ఏమనలేదు. ఎందుకంటే మెయిన్ టార్గెట్ కేసీఆర్, ఇక్కడ ఉన్నటువంటి ఎల్ రమణ మెయిన్ టార్గెట్ కాదు. అదేవిధంగా అక్కడ మెయిన్ టార్గెట్ ఎవరు ఉంటారు? అక్కడ ఉన్నటువంటి అధికార పక్షం ఉంటుంది. దాన్ని కాస్త ట్విస్ట్ చేసేటువంటి క్రమంలో తెలివైనటువంటి ఎత్తుగడిది.